అందరికీ నమస్కారం, నేను మీ బిసిరెడ్డి. వైఎస్ఆర్సీపీ పురుడు పోసుకున్న తర్వాత, అంటే దాదాపుగా 14 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ అనే ఒక పార్టీ ఆంధ్రప్రదేశ్లో పుట్టిన తర్వాత రాజకీయాల్లో నైతిక విలువలు చచ్చిపోయాయి. ఇక సంప్రదాయ రాజకీయాలు ఉండవు. ఇక భవిష్యత్తులో ఒకరినొకరు కొట్టుకోవటము, కులాల వారీగా, గ్రామాల వారీగా, ప్రాంతాల వారీగా, వర్గాల వారీగా విడిపోవటం, తన్నుకోవటం తప్ప ఇంకేమీ చూడలేం భవిష్యత్తులో అనుకున్నటువంటి ఈ సందర్భంలో షర్మిల గారు తన కొడుకు వివాహానికి chandrababunaidu గారిని ఆహ్వానించడానికి ఆయన ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం ఏదైతే ఉందో నిజంగా కూడా అభినందించదగినటువంటి విషయం. వాస్తవంగా కూడా వివాహ కార్యక్రమాలు లేకపోతే మన ఇంట్లోకి సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా 10 మందిని ఎందుకు పిలుచుకుంటాం అంటే ఆ క్షణం నుంచైనా అందరం కలిసి మెలిసి అందరం ఉంటాము అనేది పెద్దలు ఈ సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. ఈరోజు అలాంటి సంప్రదాయం రాజకీయాల్లో లేదు. ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పుట్టిన తర్వాత, ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పుట్టిన తర్వాత కక్షలు, కార్పణ్యాలు, ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవటం, బూతులు తిట్టుకోవటం, మరీ నీచానికి దిగజారిపోయి వ్యక్తిత్వ హననం, కుటుంబాల్ని బజారుకు లాగడం, ఏదో నాలుగు గోడల మధ్య వాళ్ళ వ్యాపారాలు చేసుకునే వాళ్ళని కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ వాళ్ళని బజారుకు లాగటం, ఇట్లాంటి దుశ్చర్యలు చూసిన తర్వాత ఇక భవిష్యత్తులో ఆంధ్ర రాజకీయాల్లో అంటే రెండు రాష్ట్రాల్లో కూడా మనం చూడము అనుకున్నాము. అందులో శుభసూచకంగా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారికి ఏదో కాలుకి దెబ్బ తగిలితే ఆయన హాస్పిటల్కి వెళ్ళటం, ఈ నెల రోజులు ఆయన పరిపాలనా కాలంలో ప్రతిపక్షాల మీద ఎలాంటి తప్పుడు వ్యవహారాలు చేయకుండా ఆయన ప్రశాంతంగా ఉండటం, అదేవిధంగా ఈరోజు షర్మిల గారు chandrababunaidu గారిని కలవటం కూడా ఆహ్వానించదగ్గ పరిణామం. అందరం కూడా మనస్ఫూర్తిగా స్వాగతించాలి. రాజకీయాలు ఎప్పుడైనా ఉంటాయి, ఆమెను డైరెక్ట్గా విమర్శించవచ్చు, అది రాజకీయంగా, వ్యక్తిగతంగా కాదు. ఆమె రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో రాకూడదని కోరుకోవచ్చు, ఆమె రాజకీయ భవిష్యత్తు ఉండకూడదని చెప్పి మనం యుద్ధం కూడా చేయొచ్చు, తప్పులేదు. కానీ వ్యక్తిగతంగా ఆమె చేసిన పని అయితే మాత్రం అందరూ అభినందించాలి. హృదయపూర్వకంగా ఆమె కుటుంబాన్ని మాత్రం మనం ఆశీర్వదించాలి. అదేవిధంగా chandrababunaidu గారు కూడా వాళ్ళ వివాహానికి వెళ్ళాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా హృదయపూర్వకంగా రాజారెడ్డి గారికి మీ ఆశీస్సులు అందించండి. ఈ సంప్రదాయంగాన్ని కొనసాగితే సమాజం ఒక మంచి భవిష్యత్తు అయితే ఖచ్చితంగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికైనా కొంచెం గ్రహించి, ఆయన నేను మీ బిడ్డని, నేను మీ బిడ్డని చెప్పడం కాదు, అందరినీ మీ బిడ్డలుగానో, మీ అన్నలుగానో, మీ తమ్ముళ్ళుగానో, మీ తల్లిదండ్రులుగానో భావించి ఒక్కొక్కరు ఏదో గాడి తప్పి మాట్లాడతారు, వాళ్ళని కూడా భరించాలి. ఒక పెద్దన్న పాత్ర పోషించే వాళ్ళు తప్పు చేసేవాడిని దగ్గరికి తీసుకోవాలి, మందలించాలి, దగ్గరికి తీసుకోవాలి, మంచి చేసేవాడిని కూడా ప్రోత్సహించాలి. అంతేగాని గ్రామ స్థాయిలో కూడా కక్షలు కార్పణ్యాలకి పునాది వేసి ఈ రాష్ట్రం ఈరోజు ఒక రావణ కాష్టంగా తయారైంది. నిజంగా చెప్పాలంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుని సరిదిద్దుకొని ఒక మంచి మార్గంలో నడుస్తారని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.